Welcome to Manjeera TV.
NTR జిల్లా మైలవరం సోషల్ మీడియా, బ్లూ మీడియా ఫేక్ ప్రచారాలను అరికట్టాలి. మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అసత్య ప్రచారాలతో ఆందోళనకి లోనై తెలుగుదేశం పార్టీ కార్యకర్త పుల్లారావు హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. మాజీ మంత్రి కొంతమంది స్వార్థపరులు వారి స్వార్థం కోసం అసత్య ప్రచారాలను చేసి కార్యకర్తలను ఆందోళనకు గురిచేస్తున్నారు. ఉమా నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పుల్లారావు అంత్యక్రియలో పాల్గొనాలి. మాజీ మంత్రి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఫేక్ ప్రచారాలతో కార్యకర్తల చావుకి కారణం అవుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా పోటీ చేస్తావో చూస్తామంటూ హెచ్చరిక. మృతి చెందిన పుల్లారావు కుటుంబ సభ్యులను పరామర్శించి మైలవరం పంచాయతీ సెంటర్లో సంతాపం తెలిపిన ఉమా.
98 మంది ఉమాగారికి మద్దతు తెలిపే పరిస్థితి తెలుగుదేశంలో ఉంది. మరి అలాంటిది వదిలేసి ఆయన కృష్ణప్రసాద్ గారికి సీట్ ఇస్తున్నారనేటప్పటికీ అందరూ ఉద్వేగానికి మానసికంగా ఆందోళన పొందుతున్నారు. అది గ్రహించవలసిందిగా మరి అధిష్టానానికి, అదేవిధంగా సోషల్ మీడియా కూడా ఫేక్ ప్రచారాలు చేసి మనుషుల ప్రాణాల మీదకి తేవద్దని అధిష్టాన వర్గం ఎవరు టికెట్ ఇస్తే వాళ్లే తెలుగుదేశానికి కృషి చేస్తారు. కానీ ఉమాగారి మీద ఉన్న ఆత్మీయతతో అందరం కోరుకుంటున్నాం. ఆ రకంగా ఆయనకే ఇక్కడ సీట్ ఇచ్చి ఆయన్ని గెలిపించుకునే బాధ్యత మా అందరికీ అప్పచెప్పాలని కోరుకుంటున్నాం.
అనే వ్యక్తి ఇక్కడ వైసీపీ వ్యక్తి.
ఇక్కడ
చండ్రగూడెం గ్రామానికి వస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా దయచేసి చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. భావోద్వేగాలకు గురి కామాకండి. ఫేక్ ప్రచారాలు సోషల్ మీడియాలో కానీ, అట్లాగే బ్లూ మీడియా ఛానల్స్లో కొంతమంది స్వార్థపరులు ఇటువంటి తప్పుడు ప్రచారానికి చేయటం వల్ల గత 2 రోజులుగా మరి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర మరి వందలాది మంది కార్యకర్తలు ప్రతిరోజు కూడా ఆ చెట్టు కింద, ఆ బస్ ట్యాక్సీ స్టాండ్ దగ్గర, ఆ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర ఈ కార్యకర్తలు, నాయకులందరూ అక్కడ గుమ్ముకోవటం, ఈ మీడియా బ్లూ మీడియాలో వస్తూ ఉన్న ఫేక్ ప్రచారం కానీ, సోషల్ మీడియాలో వస్తూ ఉన్న ఫేక్ ప్రచారం వల్ల ఇవాళ మానసిక ఆందోళనకు గురయ్యి ఇవాళ పుల్లారావు గారు మన మధ్య లేకుండా మరణం చెందడం జరిగింది. దయచేసి పొద్దున్నే బోరగూడెం నర్సయ్య గారు ఇక్కడే ఉన్నారు.